హాయ్ వ్యూవర్స్, ఈ కరోనా సంక్షోభ సమయంలో భారతీయులకి ఏదైనా ఊరటనిచ్చే వార్త ఉందన్నా, ప్రపంచం మొత్తానికి కూడా ఏదన్నా కూసింత ఉపశమనం కలిగించే వార్త ఉందన్నా ఇదే. ఏంటి అంటే, ప్రముఖ వైద్య జర్నల్ లాన్సెట్ ఒక నివేదిక వెల్లడించింది. అందులో కీలకంగా చెప్పింది ఏంటో తెలుసా? ఈ శతాబ్దం అంతానికి అంటే రెండు వేల ఒక వంద రీచ్ అయ్యే నాటికి ఇప్పుడు ఉన్నటువంటి జనాభా ఏదైతే ఉందో ఈ జనాభాలో చాలా దేశాలలో విపరీతంగా జనాభా అన్నది తగ్గిపోతుంది. ఎంతగా తగ్గుతుంది అంటే అసలు కొన్ని దేశాల్లో సగానికి పైగా జనాభా సంఖ్య అనేది పడిపోయింది. మరికొన్ని దేశాల్లో అయితే ఏదో జనాలు ఉన్నారంటే ఉన్నారు అన్న వేలో ఉంటారు అనేసి. ఈ వేళ చూసుకుంటే భారతదేశానికి సంబంధించి రెండు వేల ఒక వంద నాటికి వంద కోట్ల జనాభా మాత్రమే ఉంటారు అని చెప్పింది. మీరు విన్నది కరెక్టే, రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి వంద కోట్ల జనాభా మాత్రమే భారతదేశంలో ఉంటారు. ఇప్పుడు మీరు వింటున్నది, మనం చదువుకుంటున్నది ఏంటి? భారతదేశ జనాభా ఆల్రెడీ నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉంది, త్వరలో చైనాని కూడా మనది అధిగమించిద్ది అని. నిజమే, చైనాని మన వాళ్ళు అధిగమిస్తారు. ఎప్పుడు? రెండు వేల ముప్పై ఐదు నాటికైనా అవ్వచ్చు, ఈలోపు ఎప్పుడైనా సరే అవ్వచ్చు. అయితే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం యొక్క జనాభా నూట అరవై ఒక్క కోట్లకు చేరుకున్నాక నెమ్మదిగా డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు స్టార్ట్ అవుతుంది ఇది అంటే, ఒక భారతదేశం అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ జనాభా తగ్గుదల అనేది నమోదవుతుంది. ఇన్ దీనికి కొన్ని కారణాలు చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యమైనది గర్భధారణ. ఎవరైతే పిల్లల్ని కనడానికి సిద్ధంగా ఉన్నామని అంటూ ఉంటారో పెళ్లి చేసుకున్న తర్వాత, వీరిలో చాలామంది మాకు పిల్లలొద్దు అనుకున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుందట. Number one. Number two, గర్భధారణ ఇప్పుడే ఎందుకు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం సంఖ్య పెరుగుతుందంట. అంటే అసలు పిల్లలు వద్దనుకున్న వాళ్ళు కొంతమంది, పిల్లలు అప్పుడే ఎందుకు అనుకున్న వాళ్ళు ఇంకొంతమంది, ఇంకా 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 టైం తీసుకుంటారు అలా. మరి కొంతమంది వివాహం చేసుకునే వయసు వారికి ఆల్రెడీ ఎక్కువ టైం తీసుకుంటారు. ఇప్పుడు ఏంటి, ఇరవై ఒకటి సరైన వయసు అని అంటూ ఉన్నారు. అయితే రానున్న రోజుల్లో ఇది నెమ్మదిగా ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభైకి వెళ్ళినా సరే ఆశ్చర్యం లేదు అంటున్నారు. ఆ వేళ ఏమైంది, వయసు గనక పెరిగినట్టయితే గర్భధారణ ప్రాపర్ వేలో ఉండే అవకాశాలు తక్కువ అని చెప్పేసి ఇదే వైద్యులు చెప్తున్నారు. ఈ వేలో అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలే తక్కువ ఉంటాయి. ఒకటి, గర్భధారణకి టైం తీసుకుంటున్నారు. రెండు, గర్భధారణ వద్దనుకుంటున్నారు. మూడు, గర్భధారణ చే వేలో పార్టిసిపేట్ చేద్దామని అనుకున్న పార్టిసిపేట్ చేస్తారు, బట్ గర్భధారణ అనేది అవ్వదు అనమాట. అంటే పిల్లలు పుట్టరే ఇంకా. ఇది ఒక రీజన్ ఫస్ట్ గుర్తుంచుకోండి. నెంబర్ టూ, వృద్ధుల సంఖ్య పెరుగుతుంది. ఆన్ యావరేజ్ ఇప్పుడు మనం చూసుకుంటున్నట్టయితే భారతదేశం యొక్క సగటు జనాభా యొక్క వయసు కనుక చూస్తే ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంది. ఇది ఈ రెండు వేల నలభై ఏడు నాటికి చూడండి, ఇప్పుడు ఒక ఇరవై తొమ్మిది, అదొక ఇరవై ఏడు, అంటే ఎంత, ఆన్ యావరేజ్ మినిమంలో మినిమం వేసుకుంటే ఈజీగా యాభై ఆరు చిల్లర తేలుతుంది. ఓకే, అంటే ఇది ఆన్ యావరేజే, బట్ దీనికి పైన వృద్ధుల సంఖ్య ఉండట్లా. ఈవేళ చూసుకుంటూ ఉన్నప్పుడు జనాభా సంఖ్య విపరీతంగా తగ్గిపోవటానికి ఒకటి వృద్ధుల సంఖ్య పెరగటం, మరణాల సంఖ్య పెరగటం, తర్వాత గర్భధారణ సంఖ్య తగ్గటము, అదేవిధంగా పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వయసు వచ్చేసరికి పెరగటము. ఇది వీటన్నిటితో పాటు పిల్లల మధ్య గ్యాప్ కావాలని చెప్పి ఎక్కువ అనుకుంటూ ఉంటారట. ఇప్పుడేంటి గ్యాప్ వచ్చేసి కొంతమంది three years, four years, five years ఉంటున్నారు. రానున్న రోజుల్లో టెన్ ఇయర్స్ అయినా అవ్వచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా అవ్వచ్చు అని అంటున్నారు. అంటే గ్యాప్ ఎక్కువ పెరుగుతూ ఉంది. ఎందుకు? చాలామంది ఒక పిల్లలు చాలనుకుంటే వాళ్ళు ఉంటూ ఉన్నారు, మరికొంతమంది ఇద్దరు పిల్లలు కావాలని అనుకున్నా సరే ఎక్కువ గ్యాప్ తీసుకుంటూ ఉన్నారు. ఈ వేలో కూడా పిల్లల సంఖ్య ఏంటంటే పుట్టే వాళ్ళ సంఖ్య అనేది తగ్గిపోతుంది. తర్వాత మీరు అనవచ్చు రెండు వేల నలభై ఏడు నాటికి నూట అరవై ఒక్క కోట్లకి భారతదేశ జనాభా చేరుకుంటుంది అంటున్నారు కదా, ఆ తర్వాత తగ్గిద్ది అంటున్నారు కదా, ఓకే. బట్ ఈలోపు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఆర్థికంగా ఏ ఏ దేశాలు బలంగా ఉంటాయి అని వీళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి ఈ ల్యాండ్ సెంటర్ ఈ వీళ్ళు నివేదికలు ఏం చెప్పారంటే నిజమే, రెండు వేల ముప్పై ఐదు నాటికే ప్రపంచంలో చైనా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. మరలా చెప్తున్నా, రెండు వేల ముప్పై ఐదు నాటికి చైనా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. ఇక రెండు వేల ముప్పై ఐదుకి చైనా ఆర్థిక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అన్నా కదా, దాని తర్వాత అమెరికా అమెరికా రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. అమెరికా తర్వాత థర్డ్ ప్లేస్లో భారతదేశం అనేది ఉంటుంది అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా. మరి అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది కరెక్టే, మరి పేదవాడికి సంబంధించేసి డబ్బు అన్నది ఎలా? పేదవాడు ధనికుడవుతాడా? కనీసం మధ్యతరగతి మానవుడిగా మారతాడంటే అవే ఇక్కడ అత్యంత క్రూషియల్ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి. మామూలుగా మన భారతదేశంలో చూసుకున్నట్టయితే ఉత్తరాది కావచ్చు, దక్షిణాది కావచ్చు, ఏ రాష్ట్రం సరే ఇబ్బడి ముబ్బడిగా పిల్లలు అనేది ఎక్కడ ఉంటూ ఉంటారు? పేదలు ఎక్కడైతే ఉంటారో అక్కడ, అదేవిధంగా కొన్ని మతాల ప్రాతిపదికన అక్కడ, ఇంకొన్ని వచ్చేటప్పటికి సరిగా చదువు లేని చోట మరికొన్ని చోట్ల, అంటే ఈ కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించకుండా ఆ వేళ అన్నట్టు. బట్ రానున్న రోజుల్లో అందరికీ ఒక ప్రాపర్ అవేర్నెస్ అనేది వస్తుంది. పిల్లల్ని గొప్పగా చదివించుకోవాలి, పిల్లలకి మనం ఇచ్చే నిజమైన ఆస్తి చదువే. మరి పిల్లల్ని చదివించాలంటే ఆ రకంగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయా? లేవు. ప్రైవేట్ పాఠశాలలు పంపాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే మనం సంపాదించాలి. మనం సంపాదించే డబ్బు మనం ఉండటానికి, మనం తినటానికి, పిల్లల చదువు అన్నప్పుడు ఒక పిల్లడికే సరిపోయింది, మిగతా వాళ్ళకి సరిపోయింది. కాబట్టి ఎక్కువ మంది పిల్లలు వద్దు అని చెప్పేసి పేదవాళ్ళు నెమ్మది నెమ్మదిగా పిల్లల్ని కనడం తగ్గిస్తారు. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక సర్ప్రైజింగ్ థింగ్ అండి, నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది అండ్ ముచ్చటేసింది. ఏంటి అంటే మన భారతదేశ వ్యాప్తంగా చూసినప్పుడు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఒడిస్సా. ఈ మళ్ళీ చెప్తున్న రాష్ట్రాలు ఒకసారి గుర్తుంచుకోండి. ఒడిస్సా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్. ఈ రాష్ట్రాల్లోనే జనాభా వృద్ధి రేటు ఏదైతే ఉన్నదో అది పాజిటివ్లో ఉంటుందంట. మిగతా రాష్ట్రాలన్నీ కూడా నెగిటివ్లో ఉంటాయంట. అంటే ఏంటి దాని అర్థము? నెమ్మదిగా జనాభా పెరుగుదల అన్నది నెగిటివ్లోకి వెళ్తుంది. మరణించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, పుట్టే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. తద్వారా ఏమైంది? జనాభా సంఖ్య అనేది తగ్గుతుంది. ఇది ఇక్కడ అత్యంత క్రూషియల్ పాయింట్. తర్వాత జనాభా రెండు వేల నలభై ఏడుకి నూట అరవై ఒక్క కోట్లు కదా, మరి ఉద్యోగ కల్పన ఎలాగా? ఆల్రెడీ మనది అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, మూడో ఆర్థిక వ్యవస్థకు అవతరించిన తర్వాత ఏమవుతుందంటే ఎన్నో పెట్టుబడులు ఇక్కడికి వస్తాయి. మన దగ్గర కూడా మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళే ఎంఎస్ఎంఈ సెక్టర్లో కావచ్చు, లేదంటే వేరే విధంగా పెట్టుబడులను ఆకర్షించే విషయంలో కావచ్చు, ఉద్యోగ కల్పన అనేది భారీగానే ఉంటుంది. తర్వాత వ్యవసాయ రంగంలో వినూత్నమైనటువంటి రీతిలో పెట్టుబడులను పెరుగుతాయి. అదేవిధంగా యంత్రాల ఉపయోగ యంత్రాలని సంబ యంత్రాలను ఉపయోగించేసి ఈ వ్యవసాయం చేసే విధానం ఏదైతే ఉందో అది డెవలప్ అవుతుంది. ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు నెమ్మదిగా వ్యవసాయ రంగంలో ఎన్నో కీలకమైన మార్పులు వస్తాయి, ఉద్యోగ రంగంలో ఎన్నో కీలకమైన మార్పులు వస్తాయి, అదేవిధంగా జనాల యొక్క ఆలోచన విధానంలోనూ ఎన్నో కీలకమైన మార్పులు వస్తాయి. తద్వారా జనాభా తగ్గడమే కాకుండా జనాల యొక్క ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది. దాని ద్వారా ఏమైంది? పేదవాడు మధ్యతరగతి మానవుడిగా మారడానికి అవకాశం అనేది ఉంటుంది, పేదరికం తగ్గడానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. ఇక జనాభా పరంగా చూసుకున్నప్పుడు ప్రపంచ దేశాలకు సంబంధించినప్పుడు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది ఎంత? రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి పది వందల తొంభై కోట్ల జనాభా అని అంచనా వేసింది. కానీ ఈ ల్యాన్సెంట్ నివేదిక చెప్తున్న ప్రకారం కేవలం ఎనిమిది వందల ఎనభై కోట్ల మంది జనాభా మాత్రమే రెండు వేల ఒక వంద నాటికి ప్రపంచంలో ఉంటారు. మీరు అనవచ్చు, మరి అలా చూసుకున్నా సరే ప్రజెంట్ ఉన్నది ఏడు వందల ఎనభై కోట్లు, రెండు వేల ఒక వంద నాటికి ఎనిమిది వందల ఎనభై కోట్లు, అంటే వంద కోట్ల జనాభా పెరిగారు కదా. అలాంటప్పుడు చాలా దేశాల జనాభా ఎందుకు సగానికి తగ్గుతుంది, భారతదేశంలో ఎందుకు వంద కోట్లకు వచ్చిందంటే ఇక్కడే అత్యంత కీలకమైన పాయింట్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఏంటి, జనాభా చాలా తక్కువలో ఉన్నారు. ఎక్కడైతే తక్కువ జనాభా ఉన్నారో ఆ దేశాల్లో జనాభా పెరిగే అవకాశాలు ఎక్కువ. తర్వాత ఆఫ్రికా దేశాలు ఇక్కడ జనాభా పెరుగుదల రేటుకి ఇతోధికంగా తోడ్పడబోతూ ఉన్నాయి. ఎందుకంటే త్వరలో ఈ మా ఈ రెండు సారీ ఈ శతాబ్దం ఎండింగ్కి భారతదేశం నెంబర్ వన్ ప్లేస్లో ఉండేది వంద కోట్ల జనాభాతో. కానీ దాని తర్వాత ప్లేసు నైజీరియా ఆక్యుపై చేయబోతూ ఉంది. ఇప్పుడు నైజీరియా టాప్ టెన్లో ఉంది అంతే, బట్ టాప్ ఫైవ్లో కూడా ఉందో లేదో నాకు అంత ఐడియా లేదు. కానీ భారత్ తర్వాత ఈ చైనా ఉండిద్దని అంత అనుకున్న తర్వాత చైనాకి భారత్ మధ్య నైజీరియా రాబోతూ ఉంది. నైజీరియా ఎందుకు రాబోతుంది అంటే నైజీరియా ఒక్క దేశంలోనే కంటిన్యూగా గ్రోత్ రేట్ ఇప్పుడు ఎలాగైతే ఉందో అలాగే గ్రోత్ రేట్ ఉంటుందంట. అంటే విపరీతంగా అక్కడ జనాభా అనేది పెరుగుతారు. తర్వాత భారత్ తర్వాత నైజీరియా, నైజీరియా తర్వాత చైనా, చైనా తర్వాత అమెరికా, అమెరికా తర్వాత పాకిస్తాన్. రెండు వేల ఒక వంద నాటికి ఎక్కువ జనాభా ఉండే దేశాలు ఇవేరట. ఇక మిగతా దేశాల్లో ఎక్కడ సగానికి సగం జనాభా తగ్గిపోతారంటే జపాన్లో, తర్వాత దక్షిణ కొరియాలో, ఇటలీలో, అదేవిధంగా పోర్చుగల్, తర్వాత స్పెయిను, మరికొన్ని దేశాల్లో జనాభా సంఖ్య గణనీయంగా పడిపోతుంది, సగానికి పైగా పడిపోతుంది. ఇటువంటి టైంలోనే ఆ దేశాలన్నీ కూడా మిగతా దేశాల వంక చూడకుండా భారతీయుల వంక చూస్తాయట. అది కూడా ఎలాగా? భారతీయులకి శాశ్వత నివాసం కల్పిస్తామని, తమ పౌరసత్వం ఇస్తామని, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి నివసించవచ్చని. మన వాళ్ళు ఇన్నాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు చూస్తే వేరే గ్రహాల మీదకి మన వాళ్ళు పంపుదామని. వేరే గ్రహాల మీదకి అవసరం లేదు, వేరే దేశాల వాళ్ళే పనిమాల భారతీయులను వచ్చి తీసుకువెళ్తారట. ఈ వేళ చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఉండే భారతీయుల సంఖ్య పెరుగుతుంది, ఆయా దేశాల్లో ఉండే భారతీయుల సంఖ్య పెరుగుతుంది. మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు భారతీయులే త్వరలో ప్రపంచంలో అత్యంత క్రూషియల్ రోల్ ప్లే చేయబోతూ ఉన్నారు, ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయబోతూ ఉన్నారు, వైటల్ రోల్ ప్లే చేయబోతున్నారు. సో ఈరోజు ఈ అనాలిసిస్లో నేను కంక్లూజన్ ఇవ్వబోతుంది ఏంటయ్యా అన్నప్పుడు, ప్రముఖ వైద్య జర్నల్ లాన్సెట్ నివేదిక ప్రకారం భారతదేశ జనాభా రెండు వేల ఒక వంద నాటికి వంద కోట్ల జనాభా లోపలికే పరిమితం అవబోతూ ఉన్నది. రెండు వేల ముప్పై ఐదు నాటికి మనది మూడవ ఆర్థిక శక్తిగా అవతరించబోతూ ఉన్నది. రెండు వేల నలభై ఏడు నాటికి నూట అరవై ఒక్క కోట్ల జనాభాతో ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది జనాభా కలిగిన దేశంగా అవతరించబోతూ ఉంది. కానీ రెండు వేల నలభై ఏడు అంటే రెండు వేల యాభై తర్వాత నుంచి నెమ్మదిగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా గ్రాడ్యువల్గా జనాభా అనేది తగ్గుతుంది. ఒక నైజీరియాలో మాత్రమే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అనేది అవుతూ ఉంటుంది. ఈవేళ ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా దేశాల జనాభా బాగా తగ్గిపోవటం వల్ల ఆ దేశాలు భారతీయులని నమ్మేసి భారతీయుల యొక్క శక్తి సామర్థ్యాలు కావచ్చు, ఆరోగ్యపరంగా రెసిస్టెన్స్ పవర్ వైజ్ కావచ్చు ఆలోచించేసి భారతీయుల్ని ఇతోధికంగా వాళ్ళ దేశాలకు ఆహ్వానించి శాశ్వత పౌరసత్వం కల్పించేసి వాళ్ళ దేశాలుగా గుర్తిస్తారు. తద్వారా మన భారతీయులు బ్రహ్మాండంగా విదేశాలకి ఫ్రీగా వెళ్ళిపోయి ఇంకా అక్కడే స్థిరపడిపోవచ్చు. మన దేశంలో ఉన్న వాళ్ళు కూడా డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఉద్యోగపరంగా బ్రహ్మాండమైన వేలో ఉంటారు. సో త్వరలో అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి. ఆ అద్భుతాలన్నింటినీ కూడా ఆద్యులు భారతీయులు కాబోతూ ఉన్నారు. ఇదే లాన్సెట్ నివేదిక తేల్చింది. రెండు వేల ఒక వంద లోపు భారతదేశమే విశ్వవ్యాప్తంగా the best వేలో ఉండబోతుంది అన్నది ఈ నివేదిక తేల్చింది.